నమస్తే, నేను మీ సతీష్. అమ్ముడు పోయిన కుక్కల మొరుగుడు అంటూ ఈ రోజున ప్రజాస్వామ్యవాదుల ముసుగు వేసుకున్నటువంటి కొంతమంది రాజకీయ ఉగ్రవాదుల పైన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మండిపడుతున్నటువంటి పరిస్థితి. మరి ఎవరు వాళ్ళు, వాళ్ళపైన ఈ స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేయడానికి కారణం ఏమిటి అంటే, ఈ ప్రజాస్వామ్యవాదులం అనేటువంటి ముసుగు తొడుక్కున్నటువంటి కొంతమంది రాజకీయ ఉగ్రవాదులు ఉన్నారు. వీళ్ళంతా కూడా ఏకపక్షంగా ఒక రాజకీయ పార్టీకి, ఒక రాజకీయ పక్షానికి మాత్రమే అనుకూలంగా వీళ్ళు చేసేటువంటి వాదనలు, వీళ్ళు చేసేటువంటి ప్రకటనలు ఉంటాయి. ఉదాహరణకి చూసుకుంటే ఉండవల్లి అరుణ్ కుమార్. ఉండవల్లి అరుణ్ కుమార్ నిత్యం తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని, ఈనాడు పత్రికని, రామోజీరావు గారిని, అలాగే మార్గదర్శి, వీటిని టార్గెట్ చేసి మాట్లాడతాడు తప్పితే 2004 నుంచి 2009, 2010 రాజశేఖర్ రెడ్డి ఉన్నంత వరకు, మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా 1,00,000 కోట్ల రూపాయలు దోచేశాడు అనేటువంటి అభియోగాలు ఎదుర్కొంటూ ఉన్నాడు. కేసులున్నాయి ఆయన పైన. 16 నెలలు చిప్పకూడు తినొచ్చాడు జైలుకి వెళ్ళి. మరి రాజశేఖర్ రెడ్డి నిజంగా ఈ రకంగా ఆయనకు అవకాశం కల్పించకుండా ఉండాల్సింది అని చెప్పి రాజశేఖర్ రెడ్డిని ఏ రోజు విమర్శించడు. దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, అందుకే ఈ రోజున ఇన్ని కేసులు ఉన్నాయి ఆయన పైన అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ఏ రోజు విమర్శించడు. గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు ఈ రోజున బయటకు వస్తా ఉంటే ఈ రోజు ఏం మాట్లాడు? ఆ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ప్రజాస్వామ్యం పైనే దాడి చేశాడు జగన్మోహన్ రెడ్డి, కళ్లకు కట్టినట్టు సాక్ష్యాలు కనిపిస్తా ఉంటే ఆ రోజున ఒక్క మీడియా సమావేశం పెట్టి జగన్మోహన్ రెడ్డిని ఒక చిన్న పల్లెత్తి మాట మాట్లాడలేదు. అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని విమర్శించడం, తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారి పైన ఆరోపణలు గుప్పించడమే పనిగా పెట్టుకున్నాడు ఈ ఉండవల్లి అరుణ్ కుమార్, లేదంటే ప్రొఫెసర్ నాగేశ్వర్, లేదా కేఎస్ ప్రసాద్, వీళ్ళంతా కూడా ప్రజాస్వామ్యవాదులు అంటారు. కానీ వీళ్ళు నిజంగా ఎక్కడైనా ఎస్ చేస్తే విమర్శ చేయండి. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ప్రభుత్వం మంచి పని చేస్తే ఇదిగో ఫలానా మంచి పని చేసింది అని చెప్పాలి. ప్రభుత్వం ఎక్కడైనా ప్రజా వ్యతిరేక విధానాల్లో అవలంబిస్తే దాన్ని విమర్శించాలి, ఎండగట్టాలి. అది నిజంగా ఒక ప్రజాస్వామ్యవాది చేయాల్సినటువంటి ఇది. రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కులు కూడా అందుకే. కానీ వీళ్ళంతా మాత్రం కేవలం జగన్మోహన్ రెడ్డికి బాజాలు కొట్టాలి, ఆయనకి అనుకూలంగానే మాట్లాడాలి. గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఒక డాక్టర్ సుధాకర్ కావచ్చు, అబ్దుల్ సలాం కావచ్చు, మిస్బా కావచ్చు, లేదా అనితా రాణి కావచ్చు, లేదంటే గనక వరప్రసాద్, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతమంది మీద ఎంతమంది మీద దాడులు చేశారు. సీనియర్ జర్నలిస్ట్ అంకబాబు గారు కావచ్చు, ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళ పైన ఏ రకంగా అరే సోషల్ మీడియాలో భావ వ్యక్తీకరణ అనేటువంటిది, భావ ప్రకటన స్వేచ్ఛ అనేటువంటిది రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కు. అరే ప్రభుత్వం ఈ రకంగా తీసుకున్న నిర్ణయం తప్పుగా కనిపిస్తూ ఉంది అని చెప్పి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితేనో లేదా వాళ్ళకు వచ్చినటువంటి ఆ పోస్టును ఫార్వర్డ్ చేస్తేనో అర్ధరాత్రి, అరే పెద్ద వయసులో ఉన్నటువంటి వ్యక్తులు అనేటువంటిది కూడా లేకుండా ఏ రకంగా అరెస్టులు చేసి తీసుకెళ్లారు వ్యక్తుల్ని మర్చిపోయారా? ఒక దళితుణ్ణి నిండు పోలీస్ స్టేషన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పోలీసుల్ని అడ్డం పెట్టుకుని, పోలీసుల్ని ఎదురుగా పెట్టుకుని అతనికి శిరోముండనం చేస్తే దాని గురించి నేరుగా అప్పటి రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు ఆయన చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేస్తే ఒక్క చర్య తీసుకున్నారా? ఇది ప్రజాస్వామ్యవాదమా? దానిపైన ఏ ఒక్కళ్ళైనా కూడా ఈ ప్రొఫెసర్ నాగేశ్వర్ కానీ, ఇదే కేఎస్ ప్రసాద్ కానీ, లేదా ఇదే ఉండవల్లి అరుణ్ కుమార్ కానీ ఎవరైనా ఒక్కళ్ళైనా మాట్లాడారా? ఒక్కళ్ళు మాట్లాడలేదు. ఒక్కళ్ళు దాని గురించి మాట్లాడరు. జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా కూడా రైట్ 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 అని చెప్పి చప్పట్లు కొడుతూ బాజాలు కొట్టిన వాళ్ళు వీళ్ళు. కారణం ఏమిటి అంటే వీళ్ళంతా పెయిడ్ ఆర్టిస్టులు. జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి పేమెంట్లు తీసుకుంటూ ఉంటారు. ఆ సాక్షి మీడియాలో లేదా జగన్మోహన్ రెడ్డి అనుకూల మీడియా ఏదైతే ఉంటుందో ఆ ఛానల్స్లో మాత్రమే వీళ్ళు కూర్చొని మాట్లాడతారు. మిగతా ఛానల్స్కి వెళ్ళే ధైర్యం కూడా ఉండదు వీళ్ళకి. ఎందుకంటే అక్కడ నిజంగా చెప్పాలి అంటే అనలిస్టులు వస్తారు, ఎవరైతే కనుక నిజమైనటువంటి రాజకీయ విశ్లేషకులు వస్తారు. ప్రజాస్వామ్యవాదులు అని చెప్పి ముసుగేసుకున్న రాజకీయ ఉగ్రవాదులు రారు అక్కడికి. అక్కడికి రాజకీయ విశ్లేషకులు వస్తారు. మీరు మాట్లాడేటువంటి దాంట్లో తప్పుంటే వాళ్ళు ఎండగడతారు. అందుకని చెప్పి అక్కడికి వెళ్ళడానికి భయం. కేవలం ఆ సాక్షి టీవీలో కూర్చుంటే జగన్మోహన్ రెడ్డి భజనే కదా, లేదా ఆయన అనుకూల మీడియాలో కూర్చున్నా కూడా ఆ పేమెంట్లు తీసుకుంటున్నందుకు వాళ్ళు భజనే చేస్తారు. ఇప్పుడు ఇదే కోవలో ఇంకో వ్యక్తి తన ముఖానికి ఉన్నటువంటి ముసుగును తొలగించేశాడు. ప్రజాస్వామ్యవాదిని అని చెప్పుకున్నాడు. గడిచిన 5 ఏళ్లలో కొంతకాలం పాటు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన ప్రభుత్వంలో మరి ఒక అధికారిగా పనిచేశాడు, ఒక ఐఏఎస్ అధికారి. ఈ రోజున అతని ముసుగు తొలగిపోయింది. ఎవరు అతను అంటే విజయ్ కుమార్. ఈయన లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అని పెట్టాడు. అంతకుముందు ఐఏఎస్ అధికారిగా ఉండి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కావాల్సినంత కాలం కావాల్సినంత సంపాదించుకున్నాడు అనేటువంటి ఆరోపణలు ఆయన పైన ఉన్నాయి, ఆ విమర్శలు ఆయన పైన ఉన్నాయి. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి ఏదో రకంగా రాజకీయంగా లబ్ధి చేయాలి, ఎందుకంటే ఈయనకు కూడా పొలిటికల్ ఆస్పిరేషన్స్ ఉన్నాయి, తప్పులేదు, ఎవరికైనా కూడా రాజకీయ పరమైనటువంటి ఆశావాహులు ఉంటారు, ఆ ఆశలు ఉంటాయి, పొలిటికల్ ఆస్పిరేషన్స్ ఉంటే తప్పులేదు. ఆయన పొలిటికల్ పార్టీ పెట్టుకోవడాన్ని కానీ ఆయన పొలిటికల్గా రావడాన్ని కానీ తప్పు పట్టట్ల. కానీ అది నిజంగా ఆయనకి ఆ ఆస్పిరేషన్స్ ప్రజల పట్ల ఆ బాధ్యత, లేదంటే గనక ప్రజలకు మంచి చేయాలి అనేటువంటి ఒక భావన, నిబద్ధత ఉన్నటువంటి వ్యక్తి అయితే అది వేరు. కానీ అది కాదు, ఈయన మోటో ఏంటి? కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి లబ్ధి చేకూర్చాలి. అందుకని ఆ రోజున నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేస్తున్నారు, Pawan Kalyan గారు వారాహి అనేటువంటి యాత్ర చేస్తున్నారు. వాటికి పోటీగా జగన్మోహన్ రెడ్డి ఎటు సిద్ధం సభలు పెట్టాలి, వాటికి బలవంతంగా ఆయన జనాల్ని తరలించాలి అని చెప్పి ఆయన ఏర్పాట్లు ఆయన చేసుకుంటాడు. కానీ ఈ పాదయాత్రలకి ఏదో రకంగా ఇటు యువగళం పాదయాత్రకు కానీ అటు వారాహి యాత్రకు కానీ ప్రజల్ని కొంత తగ్గించేయాలి. ఏం చేయాలి అప్పుడు అంటే ఇలాంటి వ్యక్తులు వచ్చి పాదయాత్ర చేస్తే ఓ సామాజిక వర్గాన్ని అడ్డం పెట్టుకునో లేదంటే కనుక ఓ వర్గాన్ని ఇది చేసో డివైడ్ అండ్ రూల్ పాలసీ లాగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనకి ఈయన ఒత్తాసు పాడాడు. లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈయనకు అప్పటికి ఇంకా సర్వీస్ ఉండంగా కూడా వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని లిబరేషన్ కాంగ్రెస్ అని చెప్పి ఒక పార్టీ పెట్టాడు. ఆ పార్టీ ద్వారా ఓ పాదయాత్ర అని చెప్పేసి అని ప్రారంభించాడు. కారణం ఏంటి అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటును కూడా చీల్చొచ్చు. అలాగే పాదయాత్ర పేరుతోటి ఈయన ఎంతో కొంత జన సమీకరణ చేసుకుంటా వెళ్తే ఎక్కడికక్కడ ఈయనకంటూ ఓ నాయకుడినో వర్గాన్ననో ఏర్పాటు చేసుకుని వాళ్ళ ద్వారా జన సమీకరణ అంటూ చేసుకుంటా ఉంటే ఇటు Pawan Kalyan గారి యాత్రకి అటు లోకేష్ గారి యాత్రలకి జనాలు తగ్గిపోతారు, తగ్గించవచ్చు. ఇంకోవైపు ఎటు సిద్ధం సభలు ఉండనే ఉన్నాయి కదా అని చెప్పి ప్రభుత్వ వ్యతిరేక ఓటు బ్యాంక్ ఏదైతే ఉంటుందో దాన్ని చీల్చాలి అని చెప్పి ఆ కుట్రలో ఈయన కూడా పావయ్యాడు. ఈ రోజున ఆ ముసుగు తొలగిపోయింది. ప్రజాస్వామ్యవాదిని నేను ప్రజాస్వామ్యం కోసం ప్రజాస్వామ్యవాది కింద పోరాటం చేయడానికి వచ్చా అని చెప్పాడు. కానీ అది కాదు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు నేను నాకు పేమెంట్ కింద నేను తీసుకోలేదు, కానీ నాకు కావాల్సింది నేను దోచుకున్నా. ఇప్పటికీ కొంత ఎంతో కొంత పేమెంట్ వస్తుందో లేదంటే కనుక వాళ్ళకి వాళ్ళకి ఏమి చీకటి ఒప్పందాలు ఉన్నాయో తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కోసం అని చెప్పి ఈరోజు మీడియా ముందరకు వచ్చేసేసి గగ్గోలు పెడతా ఉన్నాడు. దానిపైనే ఈ రోజున వీళ్ళందరినీ కలిపే ప్రజలు తిట్టుకుంటా ఉన్నారు, అమ్ముడు పోయిన కుక్కల్లాగా వీళ్ళు మొరుగుతా ఉన్నారు అని చెప్పి. అది వాళ్ళ వీళ్ళ ముసుగు తొలగిపోయింది. ఈయన కూడా ఇటీవల ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు. ఏం మాట్లాడాడు ఒక్కసారి విందాం. ఇది మొన్న 1-2 రోజుల క్రితం ఈయన ప్రెస్ మీట్ పెట్టాడు.
ఈ మధ్య Hari Hara Veeramallu అనేటువంటి ఒక సినిమా రిలీజ్ కోసం వారు దాన్ని ప్రమోట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయడం అనేది ఒక పక్క, ఈ సినిమా వాళ్ళు టికెట్స్ గురించి ధరల గురించి అడగాలన్నప్పుడు మీరు ఒక ఛాంబర్ లాగా వచ్చి మాట్లాడాలి కానీ ఎవరంటే వాళ్ళు వచ్చి అడిగితే వాళ్ళకేమి మేము పెంచే పరిస్థితి లేదు, మీకు ప్రోటోకాల్ లేదా, సీఎం నుంచి కావాల్సిన అవసరం లేదా, మీరు గవర్నమెంట్ ఏర్పడి ఇంతకాలం అయిన తర్వాత మీరు ఎవరు వచ్చి మీరు ప్రోటోకాల్ ప్రకారం కలవరా, కలిసి వారిని సాకారం చేసుకోరా అని ఇలాంటి మాటలన్నీ మాట్లాడి ఈరోజు వారి సినిమాకి అన్ని ట్యాక్స్ కలిపి ఇంచుమించు 600 నుంచి 700 రూపాయలు టికెట్ పెట్టుకునే విధంగా ధర పెంపొందించుకున్నారు. ఆ ధర పెంచే అంశం ఫైల్ కూడా నేనే పరిశీలన చేశానని ఆయనే స్వయంగా చెప్తున్నట్టు ఈనాడు పేపర్లో వచ్చినటువంటి అంశం కనిపిస్తూ ఉంది. అది దానికి వేరే శాఖ ఉంది, సినిమాటోగ్రఫీ మినిస్టర్ వేరు. అసలు నీ మినిస్ట్రీలో ఉన్నటువంటి ఫైల్స్ మీదేమో నీకు చాలా పూర్ ర్యాంక్ వచ్చింది పర్ఫార్మెన్స్ లో, నీ ఫైల్స్ మీరు క్లియర్ చేయడం లేదు. కానీ పక్క మంత్రిది మీకు సంబంధించిన సినిమా కాబట్టి దాని రేట్లు పెంచుకోవడానికి మీరే పరిశీలన చేసి నేనే రేట్లు పెంచుకునేట్టు చేయించానని మీరే చెప్పుకుంటున్నారు. ఇది అధికార దుర్వినియోగం అని ప్రజలు గగ్గోలు పెడుతూ ఉన్నారు.
ఇది ఈయన చెప్పేది ఏమిటి అంటే అదే వైసీపీ లైన్, అదే జగన్మోహన్ రెడ్డి లైను, ఆ తర్వాత Ambati Rambabu వీళ్ళంతా కూడా మీడియా ముందరకు వచ్చి పెట్టారు కదా ఇదే స్క్రిప్ట్. తాడేపల్లి ప్యాలెస్లో ఇదే స్క్రిప్ట్ ప్రిపేర్ అవుతుంది. మొత్తం అందరికీ ఇదే ఫార్వర్డ్లో కొడతారు, వాళ్ళు అదే చదువుతారు వచ్చి. ఇగో స్క్రిప్ట్ పేపర్లు అవే తెచ్చుకున్నట్టున్నాడు. ఒక్కొక్కళ్ళ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈయన వంతు వచ్చింది, ఈయన ప్రెస్ మీట్ పెట్టాడు. ఏం చెప్తా ఉన్నాడు, ఒక మంత్రిగా ఉంటూ అసలు మీకు సంబంధం లేని శాఖ, దాని ఫైల్ మీరే పర్స్యూ చేసుకోవడం ఏంటి అంటే మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి మీ అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ టికెట్ రేట్లు 700 రూపాయలు చేశారు, మరి ప్రజల మీద ఇంత భారం పడిపోతుంది, ఏ రకంగా దీన్ని ఇచ్చేస్తారు, ఇది అధికార దుర్వినియోగానికి పాల్పడ్డం అని చెప్తాడు. కానీ ఇక్కడ ఇదే విజయ్ కుమార్ గారు ఈయన అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, సినిమా ఎంతకాలం ఆడితే అంతకాలము 700 రూపాయల టికెట్లు పెట్టుకోలేదు ఆయన. కేవలం ప్రీమియర్ షో, బెనిఫిట్ షో అని చెప్పి ఒక షో పెట్టారు. దానికి సహజంగానే గతంలో పుష్ప 2 రిలీజ్ అయినప్పుడు తెలంగాణ ప్రభుత్వం 1500 రూపాయలు టికెట్ పెట్టుకునే అవకాశం కల్పించింది వాళ్ళకి. అక్కడే తొక్కిసలాట అయింది. ఇది అధికార దుర్వినియోగానికి పాల్పడ్డం అంటే ఈ రోజున ప్రతి ఒక్క సినిమాకి కూడా ప్రతి ఒక్కళ్ళు ప్రొడ్యూసర్లు వెళ్తా ఉన్నారు, హీరోలు వెళ్తా ఉన్నారు, ఆయా ప్రభుత్వాలని, ప్రభుత్వాధినేతల్ని లేదా సంబంధిత శాఖ మంత్రుల్ని కోరుతా ఉన్నారు, మేము ఇంత బడ్జెట్ పెట్టి సినిమా తీసాము, అదే పాత రేట్లకి టికెట్లు పెడితే మాకు నష్టం వాటిల్లుతుంది. ఎందుకంటే 4-5 రోజులు, ఒక వారం, ఇది వరకు అంటే 50 days, 75 days, 100 days, 150 days అని చెప్పి సినిమాలు ఆడేవి. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. ఓటీటీ లాంటి ఇంత ఇవన్నీ వచ్చేసిన తర్వాత, ప్లాట్ఫామ్స్ వచ్చిన తర్వాత అంతకాలం సినిమా నడిచే అవకాశం ఉండదు. కాబట్టి మేము పెట్టిన పెట్టుబడి వరకు మేము నష్టపోకుండా ఉండాలి. ఎందుకంటే నష్టపోతే మళ్ళీ రేపు సినిమాలు తీయలేం, దానివల్ల చాలా కుటుంబాలు ఉపాధి కోల్పోతాయి. కాబట్టి మాకు టికెట్ ధర పెంచుకునే అవకాశం కల్పించండి అని చెప్పి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే ప్రభుత్వాలు పెంచుకునే అవకాశం కల్పిస్తాయి. ఈ రోజున Hari Hara Veera Mallu కూడా 200 రూపాయలు, 250 రూపాయలు టికెట్ చేశారంతే. 700 రూపాయలు చేశారు అంటే 700 రూపాయలు సినిమా ఎంతకాలం ఆడితే అంతకాలం చేయమని కాదు, ఒక బెనిఫిట్ షోకి మాత్రమే. మిగతాదంతా కూడా సహజంగా ఉండే టికెట్ 150 రూపాయలు ఎంతో ఉంది ఇవాళ రేపు థియేటర్స్లో, మల్టీప్లెక్స్లో, వాటిలో. మామూలు థియేటర్లోనే 100 రూపాయలు, 120 రూపాయలు మినిమం టికెట్లు అయిపోయినాయి. 250 రూపాయలు పెంచుకునే అవకాశం కల్పించారు. ఇది అధికార దుర్వినియోగం అని చెప్పి చెప్తా ఉన్నారు. సహజంగానే ప్రతి సినిమాకి ఇస్తా ఉన్నది ఇది. కానీ అధికార దుర్వినియోగం అంటే ఏది? ఒక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉంటూ తన సాక్షి పత్రికను కొనాలి అని చెప్పి 2,50,000 మంది వాలంటీర్లకి నెలకి 200 రూపాయలు ప్రభుత్వ ఖజానా నుంచి ప్రజలు పన్నుల రూపంలో కట్టిన డబ్బుని విడుదల చేశాడు. ఇది అధికార దుర్వినియోగం. అలాగే 1,50,000 మంది వార్డు గ్రామ సచివాలయ ఏదైతే సెక్రటరీలు ఉంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కొనుగోలు చేయాలి అని చెప్పి వాళ్ళందరికీ 200 రూపాయలు విడుదల చేశారు. ఈ లెక్కన గడిచిన 5 ఏళ్లు ప్రభుత్వ కార్యాలయాల్లో, పోలీస్ స్టేషన్లలో, ఆఖరికి న్యాయస్థానాల్లో కూడా సాక్షి పత్రిక కంపల్సరీ వెయ్యాలి అనేటువంటి ఒక రూల్ని తెచ్చి జగన్మోహన్ రెడ్డి తన పత్రిక సర్క్యులేషన్ పెంచుకోవడంతో పాటు వందల కోట్ల రూపాయల యాడ్స్ ఇవ్వడమే కాకుండా కేవలం సాక్షికి, ఆనాడు ఈనాడుకి ఇవ్వలేదు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఏదైతే పత్రిక ఉందో ఆంధ్రజ్యోతి పత్రికకు కూడా ఇవ్వలేదు. ఈ రకంగా సాక్షి పత్రికకి ఓన్లీ కొనుగోళ్లు సర్క్యులేషన్ పెంచుకోవడానికి అని చెప్పి 1000 కోట్లు పైగా దోచిపెట్టాడు. అలాగే ఏదైతే గనక అడ్వర్టైజ్మెంట్ల పేరుతోటి 480 కోట్ల రూపాయలు, 540 కోట్ల రూపాయలు దోచిపెట్టాడు. ఇది అధికార దుర్వినియోగం. టికెట్ ధర బెనిఫిట్ షోకి పెంచడము, ఆ సినిమా ఆడే వారం 10 రోజులు టికెట్ ధరలు పెంచితేనే అధికార దుర్వినియోగం అయితే, తాను ముఖ్యమంత్రిగా ఉంటూ తన అనుయాయుల చేతే మద్యం డిస్టిలరీలు బలవంతంగా సేకరింపజేసి బ్రివరేజెస్ కార్పొరేషన్లో తన మనిషిని పెట్టి ప్రభుత్వమే మద్యం దుకాణాలు నిర్వహిస్తుంది అని చెప్పి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని పెట్టి అసలు నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ని కూడా, అంటే బ్రివరేజెస్ కార్పొరేషన్ కూడా కేవలం అక్కడి నుంచి తమ డిస్టిలరీలకి మాత్రమే ఆర్డర్లు పెద్ద ఎత్తున ఇప్పించుకుని అసలు బ్రేవరేజెస్ కార్పొరేషన్ కూడా తెలియకుండా దొడ్డిదారిన మద్యం దుకాణాలకి మద్యాన్ని వాళ్ళ డిస్టిలరీల నుంచి తరలించేసేసి మద్యం రేట్లు పెంచి 5 ఏళ్ల పాటు మరి పేదవాడి వెన్ను విరిచి మద్యం తాగేటువంటి మద్యం ప్రియుల వెన్ను విరిచేలాగా రేట్లు పెట్టి 3,500 కోట్ల రూపాయలు కేవలం డిస్టిలరీల దగ్గర నుంచి ఈ రోజున ముడుపుల రూపంలో తీసుకున్నారు అని చెప్పేసి అని అభియోగాలు ఉన్నాయి కదా. సిట్ దర్యాప్తు చేస్తా ఉంది కదా. దాదాపు 1,00,000 కోట్ల రూపాయలు కుంభకోణానికి పాల్పడ్డారు కదా. ఏది అస్సలు డిజిటల్ పేమెంట్స్ లేకుండా, అది అధికార దుర్వినియోగం. Pawan Kalyan గారు చేస్తుంది అధికార దుర్వినియోగం కాదు. ఆ రోజున వీళ్ళ నోళ్లన్నీ కూడా భారతీ సిమెంట్స్ తోటి ప్లాస్టింగ్ చేసుకున్నారా అని చెప్పి ఈ రోజున ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు? ఆ రోజు వచ్చి మాట్లాడాల్సింది కదా. ఆ రోజున ఇలాంటి ప్రెస్ మీట్ ఒక్కటైనా పెట్టారా ఇదే విజయ్ కుమార్ గారు? అడుగుతా ఉన్నారు ఈ రోజున. మీరు అడుగుతున్నారు కదా, ఈయన ఇంకోటి కూడా చేశాడు ఘనకార్యం. ఏమిటయ్యా ఈ ఘనకార్యం అంటే ఈయనే చెప్తాడు, వినండి.
మరి ముఖ్యంగా రైతులు, మహిళలు, యువత, అలాగే అప్రెస్డ్ కమ్యూనిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పడుతున్నటువంటి వేదన, వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రామిసెస్, మేనిఫెస్టో ప్రామిసెస్ ఏవి ఫుల్ఫిల్ కాని పరిస్థితిలో మీరు గ్యారంటీగా ఉండి నేను చేస్తానని మాట ఇచ్చి ఓట్లు వేయించుకుని నయవంచన చేసినటువంటి పరిస్థితిలో వారందరూ వచ్చి మా దృష్టికి తీసుకుని వస్తే నేను లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక లెటర్ అనేటువంటిది గవర్నమెంట్కి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి ఇవ్వడం జరిగింది. దీనిలో ఈ అంశాలన్నింటినీ కూడా పొందుపరిచి ఒక సమగ్రమైన నిష్పాక్షికమైనటువంటి విచారణ జరిపించి జరిగినటువంటి తప్పులపై చర్యలు తీసుకోమని, మంత్రిగా ఉండటానికి వారు అనర్హులు కాబట్టి వారిని బర్తరఫ్ చేయాలనేటువంటి డిమాండ్ లిబరేషన్ కాంగ్రెస్.
ఘనకార్యం చేశాడు. ఇది వీళ్ళు డిమాండ్ అట. ఏది? Pawan Kalyan గారు అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు కాబట్టి ఆయన మంత్రిగా ఉండడానికి వీల్లేదని చెప్పి ఆయన బర్తరఫ్ చేయాలట. మరి ఇదే విజయ్ కుమారు జగన్మోహన్ రెడ్డి సాక్షి పత్రికకు కానీ లేదంటే అవినాష్ రెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తులకి ఆయన కంపెనీలకి వందల ఎకరాలు దోచిపెట్టారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి భూ కబ్జాలు మనం చూసాం, భూ ఆక్రమణలు చూసాం. సజ్జల రామకృష్ణారెడ్డి భూ ఆక్రమణలు చూసాం. అసలు సాక్షి పత్రికకి నేరుగా జగన్మోహన్ రెడ్డి మరి వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు దోచిపెట్టిన వైనాన్ని చూసాం. తన సరస్వతి పవర్ అండ్ సండు ఏదైతే ఇది ఉందో దానికి 50 ఏళ్ల లీజుకు పెంచేసుకున్నటువంటి వైనాన్ని చూసాం. అధికారాన్ని పెట్టుకుని అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఆ రోజున జగన్మోహన్ రెడ్డి నువ్వు రాజీనామా చేయాలి అని చెప్పి అడిగాడు ఈ వ్యక్తి. ఆ రోజున నోరు ఎందుకు పెగల్లేదు అని చెప్పి ఈ రోజున ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. ఇదే విజయ్ కుమార్ ప్రజాస్వామ్యవాది కాదు, ప్రజాస్వామ్యవాదిని అనేటువంటి ముసుగేసుకున్న రాజకీయ ఉగ్రవాది. ఇంకొన్ని కూడా మాట్లాడుతా ఉన్నాడు, అది విందాం.
ఇక్కడ రెండు రకాలైనటువంటి ఇవి కనిపిస్తూ ఉన్నాయి. ఒకటి, వాళ్ళు నిరుత్సాహపడొద్దు, ఏదో ఎవరో ఏదో చిన్న నెగిటివ్ కామెంట్ చేశారు కాబట్టి అంత మాత్రం చేత మీరు నిరుత్సాహపడిపోవాల్సిన అవసరం లేదు, ఏదైనా నెగిటివ్ కామెంట్ ఉంటే దానికి సరైనటువంటి సమాధానం ఇవ్వండి అని చెప్పడం అనేది ఒక పద్ధతి. అలా కాకుండా తిప్పికొట్టండి, ఎదురుదాడి చేయండి, వెనకాడకండి అని అంటే అది ఎలా అర్థం చేస్తుందంటే, అంటే మనం ఎవరి మీద తిరగబడవచ్చు, దాడి చేసేయచ్చు, భౌతిక దాడి చేసినా కూడా పర్వాలేదు, మా నాయకుడు వెనకాల ఉన్నాడు అన్న భావన కలిగిస్తూ ఉంది. ఒకవేళ మీ ఇంటెన్షన్ నిజంగా సోషల్ మీడియాలో ఈ ట్రోలింగ్స్ అనేటువంటివి, నెగిటివ్ కామెంట్స్ అనేవి జరుగుతాయి కాబట్టి దానికి కుంగిపోవాల్సిన అవసరం ఏం లేదు. మన వాదన ఏంటో మీరు వినిపించండి, ఘాటుగా వినిపించండి అని అంటే అది వేరుగా ఉంటుంది. కానీ అతను చెప్పిన విధానం అట్లా అనిపించడం లేదు. మీరు దాడి చేయండి అని అంటే మనం భౌతికంగా దాడి చేసేయచ్చు, నేను వెనకాల ఉన్నాను అనేటువంటి భరోసా ఇచ్చినట్టుగా అది కనిపిస్తూ ఉంది.
Pawan Kalyan గారు ఆయన సినిమా ఫంక్షన్ లో మాట్లాడినటువంటి మాట పైన ఈయన చెప్తా ఉన్నాడు. ఇది వింటా ఉంటే మీకు కూడా ఏమనిపిస్తుంది? ఈ Pawan Kalyan గారిని విమర్శిస్తున్నట్లుగా లేదు. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి Rappa Rappa నరుకుతామంటే తప్పేముందప్పా, సినిమా డైలాగ్ చెప్పడం కూడా తప్పేనా అని జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు. అలాగే Perni Nani, అరే ఎంతకాలం Rappa Rappa అంటారా, చీకట్లో కన్ను మూసి కన్ను తెరిచేలోపు పని అయిపోవాలి, మరుసటి రోజు పొద్దున్న వెళ్ళాలి, వెళ్ళి ఏమైంది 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 అని చెప్పి నాటకాలు ఆడాలి అని చెప్పి Perni Nani చెప్పాడు కదా, అది గుర్తు రావట్లేదా? ఆ తర్వాత చీకట్లో కాదు అసలు పట్టపగలే నరికేయాలి మీరు, రేపు మనం అధికారంలోకి వచ్చాక అని Perni Nani నేరుగా మాట్లాడాడు కదా. ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజున ఏం పీకలేరు అంటూ తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి జరిగినా, పట్టాభి ఇంటి పైన దాడి జరిగినా నా అభిమానులు ఉంటారు, నన్ను అభిమానించే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి బీపీ పెరిగిందేమో, వాళ్ళు దాడి చేశారు, తప్పే ఉంది అని చెప్పి సమర్థించుకున్నాడు కదా. ఆ రోజు నోరెందుకు పెగలలేదు? మొన్న జగన్మోహన్ రెడ్డి Rappa Rappa అని సినిమా డైలాగ్ మాట్లాడితే తప్పేంది అన్నప్పుడు అప్పుడు నోరెందుకు పెగలలేదు? Perni Nani Rappa Rappa నరికేయండి, రాత్రి చీకట్లో నరికేయండి, లేదా పగలు తెల్లవారుజామునే నరికేయండి, రేపు మనం అధికారంలోకి వచ్చాక నరుకుడే పనిగా పెట్టుకోండి అని చెప్పినప్పుడు అప్పుడు ఎందుకు నోరు పెగలలేదు? ఆ రోజున ప్రెస్ మీట్లు ఎందుకు పెట్టలేదు విజయ్ కుమార్ గారు అని చెప్పి ఈ రోజున ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. అప్పుడు కదా మీరు ప్రెస్ మీట్లు పెట్టాల్సింది. ఆ రోజున పెట్టకుండా ఈ రోజున వస్తే ముసుగు తొలగిపోయింది. వీళ్ళంతా కూడా ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డికి అమ్ముడు పోయినటువంటి వ్యక్తులు. ఈ రోజున చెప్తా ఉంటాం కదా, అమ్ముడు పోయిన కుక్కలు మురుగుతా ఉంటాయని, వీళ్ళంతా అలాగే మురుగుతా ఉన్నారు అని చెప్పి వీళ్ళ మీద ప్రజలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఇక ఈ విజయ్ కుమార్ గారి విషయానికి వస్తే ఏంటంటే, పాపం ఆయన వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని ఏదో లిబరేషన్ కాంగ్రెస్ అని చెప్పి ఒక పార్టీ పెట్టాడు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి వస్తే మనకి దొడ్డిదారిని ఏదో రకంగా సంపాదించుకోవడానికి సంచులు మనం తెచ్చుకోవచ్చులే అని. కాకపోతే ఆ అవకాశం దక్కలేదు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాలేదు. ఈయన పార్టీ ఉందన్న విషయం ఈయన చెప్పుకుంటే తప్పితే రెండో వ్యక్తికి తెలియదు, ఆ పరిస్థితులు ఉన్నాయి. మరి ఇప్పుడు ఆయన పోని ఆ ఉద్యోగిగా అధికారిగా ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగిగా ఉంటే నెల నెల జీతం వచ్చేది. ఈ రోజున పేమెంట్లు లేవు కదా, అందుకని చెప్పి ఏదో రకంగా ఉపాధి పొందాలి అని చెప్పి ఆ ప్రయత్నంలో భాగంగా ఇలా చేస్తున్నాడు Pawan Kalyan గారు. మీరు కానీ లేదా కందుల దుర్గేష్ గారు ఏదైతే గనక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రిగా ఉన్నారు, చూడండి కాస్త Pawan Kalyan గారు అయితే గనక టాప్ మోస్ట్ హీరోల్లో ఒకళ్ళు కాబట్టి ఆయనకి మీడియాలో చాలా పరిచయాలు ఉంటాయి కాబట్టి పాపం ఈయన గొంతు బాగుంది, కాబట్టి కొద్దిగా ఏదో డబ్బింగ్ ఆర్టిస్ట్ కింద అయినా సరే ఒక కార్డు ఆయన కొనుక్కుంటాడు లేండి, ఎందుకంటే ఆ మాత్రం డబ్బులు అయితే సంపాదించుకుని ఉంటాడు కాబట్టి ఓ డబ్బింగ్ ఆర్టిస్ట్ గాను గొంతు, ఎందుకంటే ఆయన వాయిస్ బాగుంది, చాలా బాగుంది నిజంగా విజయ్ కుమార్ గారి వాయిస్ బాగుంది. మరి ఉపాధి లేక, ఉద్యోగాలు లేక, మరి డబ్బులు రాబడి లేక ఇలాగా అమ్ముడు పోయే బదులు ఆయన చక్కగా నిజాయితీగా పనిచేసుకునే ఒక అవకాశం కల్పించాలి అని చెప్పేసి అయితే గనక ప్రజల తరఫున, ప్రజాస్వామ్యవాదుల తరఫున ఈయన గురించి మీ అందరినీ కూడా ప్రత్యేకించి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. Pawan Kalyan గారు కాస్త పర్సూ చేసి మంచి వాయిస్ కనీసం మీ సినిమాల వరకైనా లేదా మీ మెగా ఫ్యామిలీ సినిమాల్లో అయినా ఎవరో ఒకళ్ళు ఇది బాంబే నుంచో తమిళనాడు నుంచో మలయాళం ఇండస్ట్రీ నుంచో ఎవరో వేరే ఆర్టిస్టులను తెస్తారు కదా, వాళ్ళకి వాళ్ళు తెలుగు డబ్బింగ్ చెప్పుకోలేరు కదా, ఎవరో ఒకళ్ళు చెప్పాలి కదా. ఈయన వాయిస్ బాగుంది కాబట్టి ఈయనకు ఆ ఉద్యోగ అవకాశం, ఆ డబ్బింగ్ ఆర్టిస్ట్ కిందైనా ఒక అవకాశం కల్పించి, ఇంకా యాక్టింగ్ కూడా బాగానే చేస్తున్నాడు కదా, ఏదైనా సినిమాల్లో ఛాన్స్ ఉంటే చిన్న చిన్న పాత్రల వరకైనా ఈయనకి ఏదో సైడ్ ఆర్టిస్టులు, వీళ్ళు క్యారెక్టర్ ఆర్టిస్టులు ఉంటారు కదా, అలాంటి పాత్రలు ఇప్పిస్తే కొంచెం ఇలాంటి పిచ్చవాగుడు అనేది తగ్గించుకుంటారు అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి Pawan Kalyan గారు ఖచ్చితంగా కనీసం ఆయన వరకు ఈ వీడియో చేరితే ఆయన దీన్ని పర్స్యూ చేస్తారేమో అని అయితే మాత్రం నేను భావిస్తా ఉన్నాను. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.